భోగదాప్త సులభ సుపుష్పకంద కలభ, భోగదాప్త సులభ సుపుష్పకంద కలభ, కస్తూరి తిలక మహిపా మమ కాంత నంద గోపకంద.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. భారతదేశంలో అవతరించిన మహాభక్తుల గురించి మన ఛానల్లో వరుసగా తెలుసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు oothukadu venkata kavi గారు గురించి తెలుసుకుందాం. భాగవతంలో కృష్ణ లీలలను శుకమహర్షి ఎలా అనుభవించారో, కృష్ణ కర్ణామృతంలో లీలాశుకుల వారు కృష్ణుడి యొక్క లీలలను ఎలా అనుభవించారో, అలా కృష్ణ లీలలను అనుభవించిన మహాత్ముడు ఈ oothukadu venkata kavi గారు. ఈయన oothukadu అనే గ్రామంలో జన్మించారు. కృష్ణ లీలలను అనుభవించారు అంటే ఇక అలా ఇలా అనుభవించలేదు. మనం ప్రసిద్ధంగా పాడుకునే స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ అన్న కీర్తన ఈయన పాడిందే. ఇలాంటి సుకుమారమైన పదాలతో మన మనస్సు వెన్నలాగా కరిగిపోయేలా కృష్ణ లీలలను తన యొక్క కీర్తనలతో కృష్ణ లీలలను అనుభవించారు ఈ oothukadu venkata kavi గారు. ఈయన పాడిన పాటలు మనం వింటే చాలు కృష్ణ లీల మన ముందర నర్తిస్తుంది. అలాంటి కృష్ణ లీలలను మనకు పాటల రూపంలో అనుభవించి మనకి అందించారు. ఆయన ఎంత అద్భుతంగా కృష్ణ లీలలను అనుభవించారు అంటే, భాగవతంలో కాళింగ నర్తనం అనే లీల ఉంది కదూ, ఆ కాళింగ నర్తనం అనే లీలను తీసుకొని ఒక కీర్తనను రచించారు. అది ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే కాళింగ నర్తన తిల్లాన అన్న పేరిట ఈయన పాడారు. ఆ పాట ఇప్పటికీ యూట్యూబ్ ఛానల్లో మీరు సెర్చ్ చేస్తే ఆ పాట వస్తుంది, ఒకసారి వినండి. ఎంత అద్భుతంగా ఉంది అంటే అంత అద్భుతంగా ఉంది. ఎవరికైనా నాట్యం చేయడానికి ఏది స్థిరంగా ఉండాలి? స్టేజు కదలకుండా ఉండాలి, అప్పుడే నాట్యం బాగా చేయడానికి కుదురుతుంది. కానీ కృష్ణుడు నాట్యం చేసింది ఏ స్టేజ్ పైన? 1000 తలలతో కూడిన పాము పైన. అంటే కదులుతున్న 1000 తలలతో కూడిన నాగుపాము పైన నాట్యం చేసిన కృష్ణ అని వర్ణిస్తూ పాడారు ఆ కీర్తనలో. అంత అద్భుతమైన సుకుమారమైన పదాలతో ఆయన పాడిన పాటలు వింటూ ఉంటే మన మనస్సు వెన్నలాగా కరిగిపోతుంది కృష్ణుడి యొక్క పాదాల చెంత. ఇలాంటి పదజాలంతో పాడిన పాటలు ఎక్కడ కూర్చొని పాడారు అని ఆయన యొక్క జీవిత చరిత్ర చదువుతూ ఉంటే నాకు చాలా ఆశ్చర్యమేసింది. ఆయన ఈ కృష్ణ తరంగిణి, ఈ కృష్ణ లీలలన్నీ కూడా ఎక్కడ కూర్చొని పాడారు అంటే ఒక శ్మశానంలో కూర్చొని పాడారట. oothukadu అనే గ్రామంలో శ్మశానంలో ఒక పక్క చితిపైన శవాలన్నీ కాలుతూ ఉండగా అక్కడ కూర్చొని ఈ సుకుమారమైన కృష్ణ లీలలను ఈ oothukadu venkata kavi గారు అనుభవిస్తూ పాడుతూ ఉన్నారట.
అసలు ఎంత ఆశ్చర్యం! మనకు చుట్టూ ఫ్యాన్లు, ఏసీలతో కూడిన సౌకర్యాలతో ఉన్న ప్రదేశంలో కూర్చుంటే కూడా మన మనసు కృష్ణుడి దగ్గరకు వెళ్ళదు, కృష్ణుడి యొక్క పాదాల చెంతకు వెళ్ళదు. అలాంటిది ఆ oothukadu venkata kavi గారు శ్మశానంలో కూర్చొని ఒక పక్క శవాలు కాలుతూ ఉండగా తనను తాను మరిచి కృష్ణలీలలను అనుభవిస్తూ కీర్తన చేస్తూ ఉన్నారట. అలా చేస్తున్న సందర్భంలో అటుగా ఒక ఇద్దరు నాదస్వర విద్వాంసులు వెళుతూ ఉన్నారు. వారు గమనించారు, ఇవి కొత్త కొత్త స్వరాలతో కూడినటువంటి కీర్తనలుగా ఉన్నాయే, ఇలాంటి స్వరాలతో కూడిన కీర్తన మనం ఎప్పుడు వినలేదే అని ఆశ్చర్యంతో వారు ఆ oothukadu venkata kavi గారు పాడుతున్న కీర్తనలన్నీ కూడా చాటుగా నిలబడి మొత్తం లిఖించారట. అలా లిఖించిన కీర్తనలే ప్రస్తుతం మనకి లభ్యమవుతూ ఉన్నాయి ఇప్పటి కాలంలో. ఇలాంటి అద్భుతమైన కీర్తనలు శ్మశానంలో కూర్చొని రచించారు ఈ oothukadu venkata kavi గారు. అలాంటి సుకుమారమైన అద్భుతమైన కీర్తనలలో ఒక కీర్తన రుచి కోసం ఒక చిన్న ప్రయత్నం.
స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. భోగదాప్త సులభ సుపుష్పకంద కలభ, భోగదాప్త సులభ సుపుష్పగంధ కలభ, భోగదాప్త సులభ సుపుష్పకంద కలభ, భోగదాప్త సులభ సుపుష్పకంద కలభ, కస్తూరి తిలక మహిప మమ కాంత నంద గోపకంద స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. భోగదాప్త సులభ సుపుష్పకంద కలభ, భోగదాప్త సులభ సుపుష్పకంద కలభ, కస్తూరి తిలక మహిపా మమ కాంతనంద గోపకంద స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ.
ముష్టికాసూర చాణూర మల్ల మల్ల విశారద మధుసూదన. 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 ముష్టికాసూర చాణూర మల్ల మల్ల విశారద కువలయ పీడ మర్దన కాళింగ నర్తన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ. మర్దన కాళింగ నర్తన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ. శిష్ట జనపాల సంకల్ప కల్ప శతకోటి అసమాపర. శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమాపర. ధీర ముని జన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ. ధీర ముని జన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ. మధుర మధుర రతి సాహస సాహస వ్రజ యువతీ జన మానస పూజిత. మధుర మధుర రతి సాహస సాహస వ్రజ యువతీ జన మానస పూజిత. స దప గరి పగరి సగస. స దప గరి పగరి సగస. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ.
అద్భుతమైన కృష్ణ లీలలను అనుభవిస్తూ ఈ oothukadu venkata kavi గారు ఎన్నో కీర్తనలను రచించారు. ఒకసారి వెళ్ళి మన వెబ్సైట్లో oothukadu venkata kavi Krishna లీలలు అని వెతకండి, ఇక మీకు అద్భుతాలు దొరుకుతాయి. అలాంటి oothukadu venkata kavi గారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని, కృష్ణ భక్తి అపారంగా కలగాలని వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.